సైదాపురం మండలం లింగసముద్రం గ్రామంలోని మేత పోరంబోకు అడ్డగించుకొని చేసుకుంటున్నారు. కానీ బయట నుంచి శవం వచ్చిన దారి లేని పరిస్థితి ఉందని ఎస్టీలు తహసీల్దార్కి వచ్చి మాట్లాడారు. సర్పంచ్ ప్రసాద్ రాజు, మా ఊరి గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్నీ మా పేరుతోనే ఉన్నాయని చెప్పేసి ఒక సపోర్టింగ్ రికార్డ్స్ పరంగా మా తాతయ్య గారు ఆయన ఇచ్చినారు, మా మా పేరుతోనే ఉన్నాయని. దానికి
మాట్లాడదాం, ఎంపీడీఓ గారిని పెట్టుకొని మాట్లాడదాము. వాళ్ళు రమ్మను. అసలు ఏంది విషయం? వీళ్ళలో ఒక రంజీ వాళ్ళు.
వాళ్ళని పిలుద్దాం.
ఆ, ఆ, ఆ.
మళ్ళీ మెయిన్ వదిలే.
ఈయన పేరు మీద ఎన్ని
దోవ కాదు చిన్న, వాళ్ళు అర్జీ పెట్టిన రోజు దేనికి పెట్టారు?
దేనికైనా అమ్మగారు చెప్తున్నారు కదా, దావమని.
దోవ కోసం పెట్టారా లేకపోతే పొలం వాళ్ళదని పెట్టారా అంటున్నా. దోవ కోసమే కదా.
దేనికి పెట్టినారో అమ్మగారు ఏమని చెప్తున్నారంటే వాళ్ళు కూడా పిలవమని చెప్తే మాట్లాడతారు. శవాలు కూడా శవాలు అవి ఏదైనా వాళ్ళు కూడా పిలవమని చేస్తే ఒకటి అయిపోతుంది.
వాళ్ళని పిలుస్తానే ఉన్నాం, మనం పిలవకుండా ఉన్నాం.
పిలిస్తే వచ్చేస్తారు కదా, రమ్మని పెద్ద చెప్పింది కదా.
ముందు అబద్ధం చెప్పే చెప్పాలనుకో, నిజం చెప్పు, మనకు అర్థం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.